మంగళగిరి నియోజకవర్గం మల్లెంపూడి గ్రామంలో నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు గంధ మహోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మల్లెంపూడి గ్రామంలో దాదాపు 10 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు వివిధ దశల్లో కొనసాగుతున్నాయని తెలిపారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నారా లోకేష్ గారి మంత్రివర్యులు అయినప్పటికీ మంగళగిరి నియోజకవర్గాన్ని కంటి రెప్పలా చూసుకుంటున్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇంతటి మహోత్తర కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
చాలా సంతోషం. మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం మెల్లంపూడి గ్రామం. ఈ యొక్క మెల్లంపూడి గ్రామంలో ఈరోజు గంధ మహోత్సవం, అదేవిధంగా ఈ పక్క గ్రామానికి ఆ యొక్క వీధి లైట్ల సౌకర్యం, ఆ గ్రామంతో పాటు ఈ గ్రామానికి. నిజం చెప్పాలంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నారా లోకేష్ గారి ఆదేశాల మేరకి, నారా లోకేష్ గారి సూచనల మేరకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోరిక మేరకి ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో చూస్తే ఎటు చూసినా అభివృద్ధి పనులు. ఒక్క ఈ గ్రామానికే, మెల్లంపూడి గ్రామానికే దాదాపు 10 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకా సాగుతాయి. ఎందుకని చెప్తున్నానంటే భారతదేశం మెచ్చిన యువనేత మన నారా లోకేష్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో ప్రపంచంలో శక్తివంత నాయకుడు. వారు సైతం నారా లోకేష్ గారిని మెచ్చుకున్న తీరు, పారిశ్రామిక దిగ్గజాలు, అన్ని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు నారా లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత వారు అభినందిస్తున్నటువంటి తీరు. ఈరోజు నారా లోకేష్ గారు కేవలం ఒక మంత్రి కాదు, ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతి. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, సంక్షేమం రెండు కార్యక్రమాలను కూడా తెలుగుదేశం పార్టీ కూటమి పరుగులు పెట్టిస్తూ, అదేవిధంగా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని నిర్మాణం చేస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ, అన్నిటికీ మించి విదేశీ పెట్టుబడులు, జాతీయ స్థాయి పెట్టుబడులు ఆకర్షిస్తూ మన బిడ్డలకి చక్కని భవిష్యత్తు కల్పించేదానికి నారా లోకేష్ గారు ఎంత బిజీగా ఉన్నా, ప్రభుత్వంలో ఎంత కీలక పాత్ర పోషిస్తున్నా వారు వారి నియోజకవర్గం మంగళగిరిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నారు, పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు. రాష్ట్ర ప్రజలందరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా కావచ్చు, పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమాల్లో నన్ను పంపించిన దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.